హాయ్. భారతదేశంలో పర్టికులర్గా కొన్ని సంఘటనలల్లా మెడికల్ మార్వల్స్ జరుగుతున్నాయా లేదా వ్యక్తిగతంగా అద్భుతమైన వ్యక్తులు అర్థం కావట్లేదు. అదే జరిగింది సైఫ్ అలీ ఖాన్ విషయంలో. ప్రముఖ సినిమా నటుడు, అంటే బాలీవుడ్ నటుడు అయినటువంటి సైఫ్ అలీ ఖాన్ మీద ఒక వ్యక్తి ఆయన ఇంట్లోకి వచ్చేసి ఆయన మీద కత్తులతో దాడి చేసి ప్రాణాపాయ స్థితిని కలగజేసిండు ఆయన. సో ఇమీడియట్గా హాస్పిటలైజేషన్ తర్వాత సిక్స్ అవర్స్ దాదాపు సర్జరీ జరిగిందన్నారు. ఆ, చాలా అద్భుతమైన విషయం అన్నారు. ఒక రెండున్నర అంగుళాల కత్తిని బయటకు తీసినాం అన్నారు. అలాగే స్ప స్పైనల్ కార్డ్ నుంచి ఏదో ఫ్లూయిడ్స్ బయటకు వచ్చినాయి అన్నారు. ఇదంతా ఒక మిరాకిల్ జరిగింది, బతికి బయటపడటం అని చెప్పేసి చెప్పిండ్రు. కానీ ఒక వారం రోజుల లోపే సైఫ్ అలీ ఖాన్ చక్కగా టక్ చేసేసుకొని, కూలింగ్ గ్లాసులు పెట్టుకొని, చక్కగా నడుచుకుంటూ, ఒక చేతికి మాత్రం చిన్న ఏదో రిస్ట్ బ్యాండ్ లాగా ఉంది, అదొక్కటి పెట్టుకొని చక్కగా నడుస్తూ ఆయన ఇంటికి వెళ్ళిపోయాడు. సో మరి ఇంత మెడికల్ మిరాకిల్ కావచ్చు, లేదా మార్వల్స్ అయి ఉండొచ్చు, లేదా సైఫ్ అలీ ఖాన్ అంత స్ట్రాంగ్ పర్సనా, కత్తి స్పైనల్ కార్డ్ దిగితే తీయించుకొని ఆపరేషన్ ఆరున్నర గంటలు చేయించుకున్న వ్యక్తి వన్ వీక్లోనే లేచి నడుచుకుంటూ వెళ్ళిపోయి ఎలాంటి ఇబ్బంది లేకుండా పోవటం అనేది చాలా అద్భుతమైన విషయం. మరి అసలుకి ఈ కేసు ఇంత అద్భుతం ఎలా జరుగుతుంది అని చెప్పేసి ప్రభుత్వం చెప్పాలి, పోలీసులు చెప్పాలి. మరి దానికి సంబంధించిన విచారణ ఏ విధంగా జరుగుతుంది, అసలు దీని బ్యాక్గ్రౌండ్, ఈ సీక్రెట్ రహస్యాలన్నీ కూడా బయట పెట్టాల్సిన అవసరం ఉంది. Thank you very much.